నీటి కోసం రైతు రణం. కళ్ళ ముందు ఎండుతున్న పంటలను కాపాడుకునేందుకు నిత్యం రైతులు రోడ్డెక్కుతూనే ఉన్నారు. మంగళవారం జూరాల ప్రాజెక్టు ఆయకట్ట ఆయకట్టు రైతులు పోరుబాట పట్టారు. రెండు వందల మంది రైతులు డ్యాం వద్దకు చేరుకొని ప్రధాన రహదారిపై ముళ్ళ కంపలు వేసి గంటసేపు బటాయించారు. ఇరవై నాలుగు గంటల్లో పంటలకు సాగునీరు ఇవ్వాలని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. ఈ కంపలు రోడ్డుకు అడ్డంగా కాదు మీరు వేయవలసింది, ఈ కంపలు తీసుకుపోయి ఎమ్మెల్యేల ఇంటికి అడ్డంగా వేయాలి. ఇదే కంపలు తీసుకుపోయి మంత్రుల ఇంటికి అడ్డంగా వేయాలి. ఇదే కంపలు తీసుకుపోయి ఆఖరికి ముఖ్యమంత్రి గారి ఇంటికి అడ్డంగా వేయాలి. నువ్వు ప్రజా రవాణాకి ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెట్టుడేందా మీరు? మీకు దమ్ముంటే మీకు హామీ ఎవడిచ్చిండో మీ మీకు హామీ ఎవడిచ్చిండో ఇరవై నాలుగు గంటల పాటు రెప్ప పాటు కూడా కరెంటు పోవద్దని మీకు హామీ ఎవరు ఇచ్చిండో, ఇరవై నాలుగు గంటలు మీరు ఏ నిమిషం స్విచ్ వచ్చినా నీళ్ళు గిట్ల పారుతూనే ఉంటాయని ఎవరైతే మీకు హామీ ఇచ్చిండో వాళ్ళ ఇళ్ళకు పోయి కంపలేయాలి కానీ, వాళ్ళ రోడ్లకు అడ్డంగా కంపలేయాలి కానీ, సామాన్య జనాలు తిరిగే రోడ్లకు అడ్డమేసి మీరే సామాన్యులు మళ్ళీ మీకే అడ్డుగా కంపలేస్తున్నారు. ఇది ఎక్కడి చోద్యం? ఇదే నేర్పి అక్కెర్రాని నిరసనలు మనకు. అరే నీకు హామీ ఇచ్చినోడెవడు, ఆ హామీ నెరవేర్చి నెరవేర్చవలసింది ఎవడు? ఇప్పుడు ఇది సాధారణ రోడ్డు, ఈ సాధారణ రోడ్డు మీద ఎవడు పోతాడు? ముఖ్యమంత్రి పోతారా, ఎమ్మెల్యేలు పోతాన్లా, మంత్రులు పోతాన్లా, ఎంపీలు పోతాన్లా? మళ్ళీ మీలాంటి సామాన్యులే ఆ రోడ్డు మీద రాకపోకలు సాగించాలి. ప్రజాజీవనానికి మీరే అడ్డంకులు సృష్టిస్తూ మళ్ళా ఇక్కడ కంపేస్తే అక్కడ దిగొస్తాడు అనుకుంటానులా. కాదు కాదు, పుండు ఎక్కడ ఉంటుందో గక్కనే మందు పెట్టాలి. పుండు భుజానికైతే మోకాలకు మందు వేస్తే ఎట్లా? కాబట్టి ఈ నిరసన ఏందో, ఇంతమంది రైతులు ఇక్కడ కూడగట్టుకొని వచ్చింది కదా, ఇదే రైతులు మరి మీది ఏ నియోజకవర్గమో ఇక్కడ రాసుకురాలే మీరు. ఎక్కడ ఇది సాక్కా బొర్రి సీఎం ఇంటికానే ఆయన వస్తా అంటే రోడ్డుకు అడ్డంగా కంపేయర్రి, కంపేసి ఆ రోడ్డు ముందర పండుకోర్రిగా. అయ్యా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇస్తానన్నావు, కేసీఆర్ కంటే బ్రహ్మాండంగా మమ్మల్ని ముద్దు చేస్తానన్నావు, మా కండ్లకు నీళ్ళు కారే లోపే నీ కండ్లకు నీళ్ళు కారుతాయి అన్నావు, మరి ఏమైందయ్యా అని చెప్పాలి. కాబట్టి ఇది మరి మీరు ఇక్కడ కాదు వేయవలసింది, సాక్కా పోయి ఆడ ఉన్నది కదా ప్రజాభవన్, ప్రజాభవన్కు కంచె అయిపోయిర్రి, గాంధీ భవన్ దగ్గర పోయి కంచేసి పడేయర్రి, సచివాలయం దగ్గర పోయి కంచేసి పడేయర్రి. అప్పుడు కానీ తెలుస్తుంది వీళ్ళకు. మీరు ఈ రోడ్ల మీద కూర్చొని టైంపాస్ ముచ్చట్లు చేస్తే ఎట్లనయ్యా మీరు?